అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి నోములు. ఇవి ఒత్తుల నోములు. మొత్తం ఎనిమిది రకాల ఒత్తుల నోములు ఉన్నాయి. నూట ఎనిమిది పువ్వొత్తుల నోము, పుష్కరిణి వత్తుల నోము, రుద్రవత్తుల నోము, తులసి కోట వత్తుల నోము, మోదక వత్తుల నోము, రుద్రాక్ష భరిణ వత్తుల నోము, బృందావనం ఒత్తుల నోము, గోపురం వత్తుల నోము. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ ఎనిమిది రకాల ఒత్తుల నోములు ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, నోముకున్న తర్వాత ఏమి చేయాలి, ఈ సంవత్సరమే ఎందుకు నోముకోవాలి అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవే కాకుండా మా ఛానల్లో చాలా రకాల సంక్రాంతి నోములు ఉన్నాయి. ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఈ నోములు ఎప్పుడెప్పుడు ఏ విధంగా పెట్టుకోవాలి, నోముకున్న తర్వాత ఏమి చేయాలి అనే విషయానికి సంబంధించి చాలా రకాల వీడియోస్ ఉన్నాయి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబర్స్ నోముకున్న సంక్రాంతి నోముల వీడియోస్ కూడా ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇవి వచ్చేసి నూట ఎనిమిది పువ్వొత్తుల సంక్రాంతి నోములు. ఒక్కొక్క ప్యాకెట్లో నూట ఎనిమిది పువ్వొత్తులు ఉంటాయి. ఇలాంటివి మొత్తం పదమూడు ప్యాకెట్లు కానీ లేదా నూట ఎనిమిది ప్యాకెట్లు కానీ పెట్టుకొని సంక్రాంతి నోములలో నోముకొని పంచుతారు. ఇలా పువ్వొత్తులను పంచడం వల్ల నిత్య దీపారాధన చేసే వాళ్లకు అయితే ఈ పువ్వొత్తులు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అంటే మనము నోముకొని ఆ నోమును అవతలి వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు ఆ నోమును సద్వినియోగం చేసుకుంటే అంతకంటే పుణ్యఫలం ఇంకేముంటుంది. ఈ ఒత్తితో మనం దీపారాధన చేసినప్పుడు ఇది మధ్యలో పెట్టి మనం దీపారాధన చేస్తాం కాబట్టి ఈ దీపం అనేది ఏ దిక్కును చూడకుండా ఉంటుంది, మధ్యలో ఉంటుంది కాబట్టి ఎక్కడ వెలిగించినా కూడా తప్పు లేదంటారు. అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులు చూడకుండా మధ్యలో ఒత్తి వేసి వెలిగిస్తాము కాబట్టి దీనికి ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే ఈ దీపం అన్నింట్లో కన్నా కూడా శ్రేష్టమైంది అంటారు. అందుకే పువ్వొత్తులతో దీపం వెలిగించాలని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ పువ్వొత్తులను డబ్బాలలో పెట్టి కానీ లేదా విడిగా ఇదే విధంగా ప్యాకెట్లు పెట్టుకొని కానీ నోముకోవచ్చు. నోముకొని అందరికీ పంచొచ్చు. చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ నోము అయితే. ఇక తర్వాత నోము వచ్చేసి పుష్కరిణి ఒత్తుల నోము. ఈ సంవత్సరం ఈ నోము ఎందుకు పెట్టుకుంటున్నారు అంటే రెండు వేల ఇరవై నాలుగు మే రెండవ తారీఖు నుండి మే పదమూడవ తారీఖు వరకు కూడా నర్మదా నది పుష్కరాలు వస్తున్నాయి కదా, అందుకని ఈ పుష్కరిణి ఒత్తుల నోము పెట్టుకుంటున్నారు. ఇలా పుష్కరిణి వత్తులు తీసుకొని పసుపు కుంకుమ ప్యాకెట్ ఇంకా వన్ రూపీ కాయిన్ వేసి ఇవి డబ్బాలలో అయినా పెట్టుకోవచ్చు, ఈ విధంగా కవర్లలో అయినా కూడా పెట్టుకొని సంక్రాంతి నోములలో పెట్టుకొని అందరికీ పంచొచ్చు. తీసుకున్న వాళ్ళు కూడా పుష్కరాలకు వెళ్ళినప్పుడు లేదా నదీ స్నానాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఈ పుష్కరిణి ఒత్తిని వెలిగించుకుంటారు. అంతేకాకుండా పుష్కరిణి కథ కూడా పట్టుకుంటారు. సంవత్సరం పాటు చేసుకునే నోము కథలలో భాగంగా పుష్కరిణి కథ పట్టుకుంటారు. ప్రతి నెల ఏది తిథినైతే మనము ఈ పుష్కరిణి ఒత్తిని వెలిగించుకుంటామో మరుసటి నెల అదే తిథి రోజు ఈ పుష్కరిణి ఒత్తిని దేవుడి ముందు వెలిగించి నైవేద్యం పెట్టి హారతిస్తారు. ఇలా పుష్కరిణి కథ కూడా పట్టుకొని సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకుంటారు. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి. అంతేకాకుండా ఈ సంవత్సరం అధిక మాసంలో ఈ పుష్కరిణి ఒత్తులను ముప్పై మూడు ఒత్తులను కూడా నదీ స్నానాలకు వెళ్ళిన వాళ్ళు ఈ విధంగా వెలిగించుకున్నారు.
అంటే ఈ పుష్కరిణి వత్తులను నోముకొని ఇవ్వడం వల్ల తీసుకున్న వాళ్లకు చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఎక్కడ నదీ స్నానాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ పుష్కరిణి వత్తిని తీసుకుని వెళ్ళి అక్కడ వెలిగించుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా వీటిని వాడుకోవచ్చు. ఇక తర్వాత నోము వచ్చేసి రుద్రవత్తుల నోము. ఈ రుద్రవత్తులను కూడా తీసుకొని ఒక్కొక్క దాంట్లో పదమూడు పదమూడు చొప్పున పెట్టి అలా పదమూడు డబ్బాలలో కానీ లేదా కవర్లలో కానీ వేసి వన్ రూపీ కాయిన్ వేసి కూడా నోముకుంటున్నారు. అంతేకాకుండా ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వస్తుంది కాబట్టి చాలామంది కైలాస పర్వతం కైలాసగిరి నోము నోముకుంటున్నారు. దీనికోసమని నూట ఎనిమిది రుద్రవత్తులను పెడతారు. ఇలా శివుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా నూట ఎనిమిది చొప్పున తీసుకొని చక్కగా శంకరునికి అభిషేకాదులు పూర్తి చేసి ఈ విధంగా కైలాసగిరి కైలాస పర్వతం నోము సోమవారం వచ్చింది కాబట్టి భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. ఈ కైలాస పర్వతం నోము ఎలా చేసుకోవాలి, ఈ నోముకు ఏమేం పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి అనే దానికి సంబంధించిన వీడియోస్ చాలానే మా ఛానల్లోనే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇంకా ఈ రుద్రవత్తులతోటి మాల అంటే దండ తయారు చేసి శివరాత్రి పర్వదినాన శంకరుడికి వేస్తారు. ఇంకా నూట ఎనిమిది రుద్రవత్తులను కానీ వెయ్యి నూట ఎనిమిది రుద్రవత్తులను కానీ శంకరుడి దగ్గర కూడా వెలిగించుకుంటారు. వీటికి సంబంధించిన వీడియోలు కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి. అంతేకాకుండా రుద్రవత్తి నోము కథ కూడా పట్టుకుంటారు. సంవత్సరం పాటు ప్రతిరోజు శంకరుడి దగ్గర రుద్రవత్తిని వెలిగించుకుని బిల్వపత్తలం పెట్టి శివుడికి నైవేద్యం పెట్టి పూజ చేసుకుంటారు. ఇలా సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకుంటారు.
ఇక తర్వాత నోము.
వచ్చేసి తులసి కోట ఒత్తుల నోము. ఇవి కూడా సంక్రాంతి నోములలో పెట్టుకొని నోముకొని చక్కగా అందరికీ పంచొచ్చు. తీసుకున్న వాళ్లకు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇంకా ఏకాదశి పర్వదినాన పండుగలప్పుడు ఈ విధంగా తులసికోట ఒత్తులు వెలిగించుకుంటారు. మోదక ఒత్తుల నోము. ఈ నోము ఈ సంవత్సరం ఎందుకు నోముకోవాలంటే సంక్రాంతి సోమవారం వస్తుంది, అంతేకాకుండా చవితి తిథి వస్తుంది కాబట్టి ఈ మోదక ఒత్తుల నోములని ఈ సంవత్సరం నోముకుంటున్నారు. ఈ మోదక ఒత్తులను కూడా పదమూడు పదమూడు చొప్పున కానీ లేదా నూట ఎనిమిది చొప్పున కానీ పెట్టుకొని నోముకోవచ్చు. వినాయక చవితి పర్వదినాల్లో నవరాత్రులలో ఈ విధంగా చక్కగా మోదక ఒత్తులను వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో వినాయకుడి కథ చేసినప్పుడు, వినాయకుడి పూజ చేసినప్పుడు కూడా ఈ విధంగా మోదక ఒత్తులు వెలిగించుకుంటారు. అంతేకాకుండా వినాయకుడి గుడికి వెళ్ళినప్పుడు కానీ లేదా చవితి తిథి ఉన్నప్పుడు కానీ ప్రతి బుధవారం కానీ లేదా సంకష్టహర చవితి రోజు కానీ ఈ విధంగా మోదక ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక తర్వాత నోము రుద్రాక్ష భరిణ ఒత్తుల నోము. సోమవారం వస్తుంది. శివుడికి ఇష్టమైన ఈ రుద్రాక్ష భరిణ ఒత్తుల నోములను కూడా నోముకొని అందరికీ పంచొచ్చు. తర్వాత నోము వచ్చేసి బృందావన ఒత్తుల నోము. నేను పోయిన సంవత్సరం సంక్రాంతి నోములలో కూడా ఇవి పెట్టుకుని నోముకున్నాను. ఇలా ఏకాదశి తిథి ఉన్నప్పుడు కానీ కార్తీక మాసంలో కానీ కృష్ణాష్టమి రోజు కానీ కృష్ణుడి దగ్గర తులసి చెట్టు దగ్గర ఈ విధంగా బృందావనం ఒత్తులు పెట్టి వెలిగించుకోవచ్చు. ఇలా నోముకొని ఇచ్చామంటే తీసుకున్న వాళ్ళు ఈ విధంగా ఉపయోగించుకుంటారు కదా. ఇవి గోపురం వత్తుల నోములు. ఈ సంవత్సరం కార్తీక మాసంలో అయితే చాలామంది ఈ గోపురం వత్తులు వెలిగించుకున్నారు. ఇవి కూడా సంక్రాంతి నోములలో పెట్టుకుని నోముకొని అందరికీ పంచాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపించిన ఒత్తులన్నీ మీరు తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, కాల్ చేసి మాట్లాడండి. ఎవరికి ఎన్ని కావాలో ముందే చెప్తే కనుక రెడీ చేసి పెడతారు. ఎందుకంటే పండుగ ముందే మీరు కాల్ చేశారంటే చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. పోయిన సంవత్సరం అలాగే జరిగింది. పండుగ ముందే అందరికీ చాలా ఇబ్బంది కలిగింది. అందుకే ముందే మీరు చేసి చెప్పారంటే కనుక రెడీ చేసి పెడతారు. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం నోముకోవాల్సిన సంక్రాంతి నోములలో కొన్ని నోముల గురించి ఇక్కడ వివరించాను. ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ సంక్రాంతి నోములలో ఎప్పుడెప్పుడు ఏమేమి పెట్టుకోవాలి అనే విషయాలకు సంబంధించి వీడియోస్ అన్నీ నేను అప్డేట్గా పెడుతూ ఉంటానండి. దాన్ని ఫాలో అవ్వాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చేసుకోకపోతే కనుక చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తుంటాయి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి.